Hello families, welcome back to my channel. ఈరోజు వీడియోలో ఆనియన్ పకోడీని టేస్టీగా అండ్ క్రిస్పీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. చాలా చాలా టేస్టీగా అండ్ క్రిస్పీగా కూడా ఉంటాయి. ఒక్కసారి ఈ వీడియోని ఫాలో అయ్యి పకోడీని ట్రై చేసి చూడండి. ఇంట్లో చేశారంటే ఎవ్వరూ నమ్మరు, అంత క్రిస్పీగా ఉంటాయి అండ్ అలాగే టేస్టీగా కూడా ఉంటాయి. ఒకసారి ఈ టిప్స్ని ఫాలో అయ్యి పకోడీని వేసుకుంటే ఒక వారం పాటు అస్సలు పాడవకుండా నిల్వ కూడా ఉంటాయి. బయట షాప్లో కొనే పని లేకుండా పకోడీని ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. సో లేట్ చేయకుండా స్వీట్ షాప్ స్టైల్లో ఆనియన్ పకోడీని ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. ఫస్ట్ ఒక చిన్న మిక్సీ గిన్నె తీసుకుని అందులోకి 1 టీ స్పూన్ ధనియాలని, 1 టీ స్పూన్ జీలకర్రని, ఒక అర టీ స్పూన్ సోంపుని వేసుకోవాలి. సోంపుని అస్సలు స్కిప్ చేయకుండా వేయండి, పకోడీలో చాలా చాలా బాగుంటుంది. అలాగే ఒక 4 పచ్చిమిర్చిలను కూడా మధ్యకు తుంచి వేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా వేసేసాక గిన్నెకి మూత పెట్టుకుని వీటన్నిటిని రఫ్గా గ్రైండ్ చేసి తీసుకోవాలి. అంటే ధనియాలు, జీలకర్ర అలాగే సోంపు పలుకులు పలుకులుగా తగలాలన్నమాట. ఇక్కడ చూడండి, ఇలా గ్రైండ్ చేసుకోవాలి. మీ దగ్గర రోలు ఉంటే ఇవన్నీ చక్కగా రోట్లో వేసి దంచి తీసుకోండి. నెక్స్ట్ ఈ పేస్ట్ని కాసేపు పక్కకు పెట్టుకుని ఉల్లిపాయలని ఈ విధంగా పొడవుగా కట్ చేసి తీసుకోవాలి. ఈ ఆనియన్స్ వచ్చేసి వెయిట్లో పావు కిలో అండి. అంటే ఒక 3 మీడియం సైజ్ ఉల్లిపాయల్ని ఇలా పొడవుగా కట్ చేసుకోవాలి. బిర్యానీకి కట్ చేసినట్టు మరీ సన్నగా కాకుండా కర్రీకి కట్ చేసినట్టు మీడియం థిక్నెస్లో ఉల్లిపాయల్ని కట్ చేసి తీసుకోవాలి. లేదంటే ఆయిల్లో వేసి ఫ్రై చేసినప్పుడు ఉల్లిపాయ ముక్కలు మాడిపోతాయి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కల్లోకి 3/4 టీ స్పూన్ ఉప్పుని, పావు టీ స్పూన్ పసుపుని, అర టీ స్పూన్ వేయించిన జీలకర్ర పొడిని, 1 టీ స్పూన్ ధనియాల పొడిని, ఒక పావు టీ స్పూన్ గరం మసాలా పౌడర్ని, 1.5 టీ స్పూన్ కారాన్ని, అలాగే 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని చేత్తో బాగా మిక్స్ చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ట్రాన్స్పరెంట్గా అయ్యి నీరు వదిలేంత వరకు చేత్తో ప్రెజరిస్తూ బాగా మిక్స్ చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్లో నుండి నీరు వదిలాక ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ని వేసుకోవాలి. అలాగే ఒక 125 గ్రాముల శనగపిండిని వేసుకోవాలి. అంటే ఒక ఫుల్ కప్ శనగపిండి పడుతుంది. ఉల్లిపాయ పకోడీకి కొలత ఏంటంటే మనం తీసుకున్న ఉల్లిపాయ వెయిట్లో సగం క్వాంటిటీ శనగపిండి పడుతుంది. అంటే 250 గ్రాముల ఉల్లిపాయ ముక్కల్ని తీసుకున్నాం కాబట్టి అందులో సగం అంటే 125 గ్రాముల శనగపిండిని వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే ఒక 2 టేబుల్ స్పూన్ల బియ్యం పిండిని వేసుకోవాలి. బియ్యం పిండిని స్కిప్ చేయకుండా వేసుకోవాలండి, అప్పుడే పకోడీ క్రిస్పీగా వస్తాయి. నెక్స్ట్ ఇందులోనే 1 టేబుల్ స్పూన్ సన్నగా తరిగిన కొత్తిమీర తరుగుని, అలాగే ఒక రెమ్మ కరివేపాకుని వేసుకోవాలి. ఇప్పుడు పిండిని ఉల్లిపాయ ముక్కల్లో కలిసేలాగా ప్రెషరిస్తూ కలుపుకోవాలి. వాటర్ ఏమి వేయకుండా ఉల్లిపాయ ముక్కల్లో ఊరిన వాటర్తోనే పిండిని కలుపుకోవాలి.
పిండిని ఈ విధంగా బాగా కలిపాక 1 టేబుల్ స్పూన్ వాటర్ని పోసుకుని పిండిని చపాతీ ముద్దలాగా కాస్త గట్టిగానే కలుపుకోవాలి. వాటర్ని మరీ ఎక్కువగా వేయకండి. వాటర్ ఎక్కువగా వేస్తే Pakodi క్రిస్పీగా రాదు అండ్ అలాగే ఆయిల్ని కూడా ఎక్కువగా అబ్జర్వ్ చేసుకుంటాయి. పిండిని ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత వెంటనే Pakodi వేసుకోవాలి, లేదంటే పిండి ఆరిపోతుంది. కొంచెం కొంచెం పిండిని తీసుకుని ఇలా పొడి పొడిగా పిండిని స్ప్రెడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను చూయించిన విధంగానే సేమ్ ఇదే ప్రాసెస్లో ఆయిల్లో పకోడీని వేసుకోవాలి. ఆయిల్ అనేది మరీ వేడిగా లేకుండా చూసుకోవాలి, లేదంటే Pakodi వేసిన వెంటనే మాడిపోతుంది. మీడియం హాట్ ఆయిల్లో పకోడీని వేసుకుని మీడియం ఫ్లేమ్ మీద ఉంచుకుని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పకోడీని ఆయిల్లో వేసిన వెంటనే కలపకుండా ఒక నిమిషం గ్యాప్ ఇచ్చి ఆ తర్వాత కలుపుకుని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి తీసుకోవాలి. ఇక్కడ చూడండి, ఈ విధంగా కలర్ చేంజ్ అవ్వగానే తీసి వేరే ప్లేట్లోకి సపరేట్గా వేసుకోవాలి. ఇదే విధంగా మిగిలిన Pakodi పిండిని కూడా ఆయిల్లో వేసి ఫ్రై చేసి తీసుకోవాలి. ఫైనల్గా నంచుకోవడానికి ఒక 3 పచ్చిమిర్చిలను మధ్యకు కట్ చేసుకుని ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. అలాగే అందులోనే ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసి ఫ్రై చేసి తీసుకోవాలి. అంతేనండి, స్వీట్ షాప్ స్టైల్లో క్రిస్పీ Pakodi రెడీ అయింది. మీరు కూడా ఈ ప్రాసెస్లో ఈ మెజర్మెంట్స్తో ఒక్కసారి పకోడీని ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా క్రిస్పీగా వస్తాయి, అలాగే టేస్టీగా కూడా ఉంటాయి. వీడియో నచ్చితే మర్చిపోకుండా లైక్ చేయండి, మన ఛానల్కి సపోర్టివ్గా ఉంటుంది. అలాగే అప్కమింగ్ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.